Praja Swecha న్యూస్కి స్వాగతం. నేను సుమలత. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం బొగ్గు గనుల వేలం వేయటాన్ని వెంటనే విరమించుకోవాలని సిపిఐ జిల్లా సమితి సభ్యులు మూటపలుకుల రమేష్, సిపిఐ పట్టణ కార్యదర్శి సోత్కో ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు. బుధవారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ఎదురుగా సిపిఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బొగ్గు గనుల ప్రైవేటీకరణ బ్లాకుల వేలాన్ని నిలిపివేయాలని కోరుతూ సిపిఐ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రమేష్, ప్రవీణ్లు మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి రాగానే 60 సింగరేణి బ్లాక్లను వేలం వేయడానికి ప్రభుత్వం ప్రైవేటు సంస్థలకు అప్పగించే ప్రయత్నం చేస్తుందని అన్నారు. బొగ్గు గనులు ప్రైవేటీకరణ చేయడం వల్ల అనేక మంది ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పడతారని అన్నారు. ఉత్తర తెలంగాణకే గుండెకాయ లాంటి సింగరేణి సంస్థను బీజేపీ ప్రభుత్వం నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. బొగ్గు గనుల ప్రైవేటీకరణ చేయనని చెప్పిన బీజేపీ ప్రభుత్వం అత్యంత స్పీడ్గా గనులను వేలం వేయడానికి సిద్ధపడిందని వివరించారు. తెలంగాణ రాష్ట్రం నుండి బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్న ప్రైవేటీకరణ అడ్డుకోవడం లేదని విమర్శించారు. బొగ్గు బ్లాకులను ప్రైవేటు పరం చేస్తే సింగరేణిలో ప్రమాదంలో పడబోతుందని అన్నారు. ఇలాంటి ఎంతో మందికి జీవనోపాధిని కల్పిస్తున్న సింగరేణి సంస్థను రక్షించుకోవాలని కోరారు. సింగరేణికి నూతన గనులు రాకుంటే 5 సంవత్సరాల్లోనే సింగరేణి మూతపడే ప్రమాదం పొంచి ఉందని కేంద్ర ప్రభుత్వం వెంటనే నూతన గనులకు పర్మిషన్ ఇచ్చి బొగ్గు ఉత్పత్తి చేసే విధంగా రాబోయే భవిష్యత్ తరాలకు ఉద్యోగులకు జీవనోపాధి కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా బొగ్గు గనుల వేలాన్ని విరమించుకోకుంటే రాబోయే రోజుల్లో సిపిఐ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా రమేష్ హెచ్చరించారు. అనంతరం వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ అందించారు. ఈ ధర్నా కార్యక్రమంలో CPI AITUC assistant branch secretary Gurijepalli Sudhakar Reddy, vice president Matangi Ramchander, AITUC జిల్లా ప్రధాన కార్యదర్శి Kyathara Satish, Nerella Joseph, Srikanth, AITUC branch vice president MD Asif Pasha, branch committee సభ్యులు Ravikumar, Nukala Chandramouli, pit secretary L Shankar, P Srinivas, Dornala Tirupati, M Ramesh, MD Karimulla, సుమారు 500 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకంటే మరి సింగరేణిని ప్రైవేటీకరణ దిశగా సింగరేణికి సంబంధించినటువంటి 67 బ్లాక్లను మరి వేలంపాట వేయడాన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు జయశంకర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి వినతి పత్రం అందించడం జరిగింది. మరి గతంలో ఎన్నికల సమయంలో మరి కేంద్ర మంత్రి అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు సింగరేణి ప్రైవేటీకరణ చేయనని, సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేస్తా అని, కాంట్రాక్టు కార్మికులను పర్మనెంట్ చేస్తా అని చెప్పేసి అనేక హామీలు ఇచ్చి ఈరోజు ఎన్నికల్లో గెలవడం జరిగింది. ఆ హామీలు మర్చిపోయి ఉన్నటువంటి సింగరేణి సింగరేణి యాజమాన్యం మరి ఏదైతే ఉందో ప్రజలకు మరి అదేవిధంగా కార్మికులకు రక్షణగా ఉన్నటువంటి సింగరేణిని ఈరోజు ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. వెంటనే 67 బ్లాక్లను మరి వేలంపాట నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. అదేవిధంగా మరి కిషన్ రెడ్డి గనుల శాఖ మంత్రిగా పనిచేసడం జరుగుతుంది. వారు ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూర్చొని ఆలోచించి సింగరేణి గని కార్మికుల సంక్షేమం కోసం పాటుపడాలని చెప్పేసి కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ 67 బ్లాక్లను నిర్ణయాన్ని, వేలంపాట నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రానికి ఆదాయ వనరు, ఉత్తర తెలంగాణ ప్రాంతానికి అన్నం పెడుతున్నట్టు సింగరేణి సంస్థను ప్రభుత్వ రంగంలో కాపాడుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఇటీవల తలపెట్టినటువంటి వేలం పాటను నిరసిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో రాష్ట్రంలోని అన్ని జిల్లా కార్యాలయాల ముందు సిపిఐ మరియు ఏఐటీసీ నాయకత్వంలో ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే భూపాలపల్లి జయశంకర్ జిల్లా కలెక్టర్ గారికి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున, ఏఐటీసీ తరఫున మెమోరాండం ఇవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, రాబోయే 5 సంవత్సరాల్లో సింగరేణి సంస్థ కొత్త గనులు రాకపోతే కనుక ఈ సంస్థ మూసివేత దిశగా నడిచే అవకాశం ఉంది. ఈ సంస్థలో ఎక్స్ప్లోరేషన్ డిపార్ట్మెంట్ ఇప్పటికే కనీసం 100 సంవత్సరాలు బొగ్గు తవ్వుకునే విధంగా అనేక బొగ్గు బ్లాకుల్ని కనిపెట్టి దాన్ని రికార్డ్ చేసింది. ఆ బొగ్గులను కనుక సింగరేణి సంస్థకు వస్తే రాబోయే 4-5 తరాలు ఈ తెలంగాణ ప్రజలు, యువత అన్నం తినే అవకాశం ఉంది. ఒకవేళ అది కాకుండా ప్రైవేట్ పెట్టుబడిదారుల చేతులకు పోతే కనుక ఈ లాభాలు, ఈ అన్ని ఆదాయం అంతా కూడా ప్రైవేట్ పెట్టుబడిదారుల చేతులకు పోతే ప్రభుత్వానికి ఆదాయం రాదు. ప్రభుత్వానికి ఆదాయం రాకపోతే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు నడిచే అవకాశం లేదు. అలాగే గోదావరి వ్యాలీలో ఉన్నటువంటి అన్ని బొగ్గనులు తెలంగాణలో ఉన్నటువంటి సింగరేణి సంస్థకే ఇవ్వాలని చెప్పి ఏఐటీసీ కమ్యూనిస్ట్ పార్టీ అనేక సంవత్సరాలుగా కొట్లాడుతున్న సంగతి అందరికీ తెలుసు. కానీ గతంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన అవకాశం కారణంగా కేంద్రం చేసినటువంటి ఎంఎండిఆర్ యాక్ట్ వల్ల బీజేపీ ప్రభుత్వం దేశంలోని అన్ని బొగ్గల్ని కూడా ప్రభుత్వ రంగంలో ఉన్న పబ్లిక్ సెక్టార్ యూనిట్లు కాకుండా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి నిర్ణయించి ఒక దురదృష్టకరమైన చట్టం చేసింది. ఆ చట్టాన్ని కమ్యూనిస్ట్ పార్టీగా, సిపిఐగా, ఏఐటీసీగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇలా దేశాన్ని అమ్ముకుంటూ పోతే, పారిశ్రామిక రంగాన్ని నిర్వీర్యం చేసుకుంటూ పోతే దేశంలో ప్రజలందరూ బిచ్చగాళ్ళుగా మారే అవకాశం ఉంటుంది. ధనవంతులు మరింత ధనవంతులై ఈ పేద ప్రజలను దోచుకునే అవకాశం ఉంటుంది. గురజాడ అప్పారావు చెప్పినట్టు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. మనుషులకు అన్నం పెట్టే కార్యక్రమాలు, మనుషుల్ని బతకనిచ్చే కార్యక్రమాలు, నిర్ణయాలు, చట్టాలు చేయాలి తప్ప కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల్ని పీడించి, ప్రజల్ని వేధించి, ప్రజల్ని దోచుకునే ఏ చట్టాలు చేయడానికి వీల్లేదని చెప్పి ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం అంటే ప్రజలు ఓటేసి మిమ్మల్ని ఎన్నుకున్నది మాకు అన్నం పెడతారని, మా బావగోగలు చూస్తారని తప్ప మా నోటికాడి కూడు తీసేస్తారని కాదు. అలాగే సింగరేణి సంస్థ ఇటీవల మోరంచపల్లి గ్రామంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు సింగరేణి కార్మికులుగా భూపాలపల్లిలో మేమందరం కలిసి, కార్మికులంతా కలిసి మనిషికి ఒక 1000 రూపాయలు చొప్పున 52,47,000 రూపాయలు జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లో వేసి వాళ్ళకి సహాయం చేయాలని కోరడం జరిగింది. సంవత్సరం గడిచినప్పటికీ ఆ డబ్బులు ఇంకా కలెక్టర్ గారి అకౌంట్లో ఉన్నాయి కాబట్టి గతంలో రాష్ట్ర ప్రభుత్వం చేసిన సహాయం కావచ్చు, ప్రజా సంస్థలు కావచ్చు, ప్రజలు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు చేసిన సహాయంతో అది సరిపెట్టారు. కాబట్టి ఆ 52,47,000 రూపాయలు సింగరేణి కార్మికులు మరియు అధికారుల యొక్క డబ్బులు తిరిగి రిఫండ్ చేయాలని చెప్పి కూడా ఇలా జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు వెంటనే మా సింగరేణి కార్మికుల డబ్బులు ఇచ్చేస్తే కార్మికుల యొక్క అకౌంట్లోకి తిరిగి పంపించే ఏర్పాటు చేయబోతున్నాం. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర చట్టానికి వ్యతిరేకంగా సింగరేణి సంస్థను రక్షించే కార్యక్రమాలు చేయాల్సిందిగా కోరుతున్నాం. అలా కాని పక్షంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ పట్టిన గతే కాంగ్రెస్ పార్టీ కూడా పట్టే అవకాశం ఉంది. ఈ రాష్ట్రంలో ప్రజల్ని రక్షించే, పారిశ్రామిక రంగాన్ని రక్షించే కార్యక్రమం చేయకపోతే మాత్రం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అబాస్ పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఓ మేరకు వేలంలో పాల్గొంటామని, కేంద్ర ప్రభుత్వాన్ని సింగరేణి గనులు తెలంగాణలోని సింగరేణి గనులు సింగరేణికి ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తామంటుంది. దాంట్లో అవసరమైతే మా పార్టీగా, కార్మిక సంఘాలుగా మేము వారికి మద్దతునిస్తాం. కానీ అలా తూతూ మంత్రంగా చేస్తే మాత్రం సింగరేణి సంస్థకు నష్టం జరిగితే అది దేశానికి, రాష్ట్రానికి నష్టం. కాబట్టి ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పనిచేయాలని, లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా తిరుగుబాటు చేస్తామని చెప్పి ప్రకటిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.